మయన్మార్లో ఎలాంటి దారుణమైన పరిస్థితులు ఉన్నాయో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అక్కడ ప్రజాస్వామ్యం ఎప్పుడో ఖూనీ అయిపోయింది. ఆర్మీ నియంతృత్వంలో, నియంత పాలనలో ప్రజలు మగ్గి మగ్గిపోతున్నారు. ఎన్నో దారుణమైన హింసాకాండలు రోజూ జరుగుతూ ఉంటాయి అక్కడ. కొన్ని వీడియోలు కూడా బయటకు వస్తూ ఉంటాయి, చూడలేము అవి. కాకపోతే అక్కడ రెబల్స్ వివిధ గ్రూపులుగా మారి అక్కడ ప్రజాస్వామ్యానికి మద్దతుగా ఉండే రెబల్స్ వీరిపైన పోరాటం సాగిస్తూ ఉన్నాయి. ఈ దశలో కొంత రెబల్స్కి సానుకూలమైనటువంటి విజయాలు వస్తూ ఉండటం కొంత ఆ దేశానికి, ఆ దేశ ప్రజలకి మేలు కలిగించే ఆనందకరమైన వార్తగా పరిగణించవచ్చు. మయన్మార్ పరిస్థితులు దారుణంగా మారే కీలక ప్రాంతాలపై ఆ దేశ సైన్యం అంటే జుంటా క్రమంగా పట్టు సడలిపోతోంది. తాజాగా దాదాపు 200 మంది మయన్మార్ సైన్యం థాయిలాండ్కు పారిపోయారంట. దీంతో జుంటా రెబల్స్ ఎవరైతే ఉన్నారో మరోసారి విజయం సాధించినట్లుగా అయింది. ఇప్పటికే దేశంలోని వివిధ ప్రాంతాల్లో రెబల్స్తో తలపడుతున్న సైన్యానికి ఇది మరో ఓటమి. 2021లో అధికారం చేజిక్కించుకున్న నాటి నుంచి సైనిక పాలకులు ప్రతిఘటనను చూస్తూనే ఉన్నారు. ప్రజాస్వామ్య అనుకూల గ్రూపులు పలు ప్రాంతాల్లో సమాంతర ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నాయి. అక్కడి సైనిక దళాలకు చెందినటువంటి చాలా పోస్టులను ఇవి స్వాధీనం చేసుకున్నాయి. కేఎన్యూ నేతృత్వంలోని జాయింట్ రెసిస్టెన్స్ దళాలు మియావాడిలో మిగిలి ఉన్న సైనిక స్థావరాన్ని స్వాధీనం చేసుకున్నాయి. ఇది విప్లవానికి కీలకమైన విజయమని అన్నారు మయన్మార్ జాతీయ ఐక్యత ప్రభుత్వ ప్రతినిధి క్యావ్ జా. ఎందుకంటే థాయిలాండ్ బ్రిడ్జియే సరిహద్దు వాణిజ్యానికి మూలమని పేర్కొన్నారు. థాయ్ పట్టణం మేసోట్కు ఆనుకుని ఉన్న మైవాడిలో జుంటా దళాలు వెనక్కి తగ్గాయి. సెంట్రల్ మయన్మార్లోని కొన్ని ప్రాంతాలకు ఆ బ్రిడ్జ్ నుంచే రాకపోకలు జరుగుతున్నాయి. గడిచిన గురువారం దాదాపుగా 200 మంది మయన్మార్ సైనికులు థాయిలాండ్లోకి సరిహద్దు దాటినట్లు చెప్పారు. సైనికులకు ఇప్పుడు ఆశ్రయం కల్పించాలా వద్దా అనే విషయాన్ని నిర్ణయించేందుకు థాయ్ అధికారులు సైనికులతో చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. గత వారం మైవాడిలోని జుంటా క్యాంపుపై కేఎన్యూ దాడి చేసింది. 500 మంది భద్రతా సిబ్బంది వారి కుటుంబాలతో సహా లొంగిపోయారు. మయన్మార్ సైన్యం ఇప్పటికే బంగ్లాదేశ్, చైనా మరియు భారతదేశంలో మయన్మార్ సరిహద్దుల వెంబడి ఉన్న ప్రాంతాలపై నియంత్రణను కోల్పోయింది. దాదాపుగా అన్ని సరిహద్దు ట్రేడింగ్ పోస్టులను రెబల్సే నియంత్రిస్తూ ఉన్నాయని తెలిపారు. మయన్మార్ నుండి పెద్ద సంఖ్యలో థాయిలాండ్కు చేరుకునే పౌరుల కోసం సరిహద్దు క్రాసింగ్లు తెరవబడి ఉన్నాయని థాయ్ అధికారులు తెలిపారు. సాధారణంగా ప్రతిరోజు మైవాడి నుంచి మేసోట్లోకి 2000 మంది రాకపోకలు జరుగుతాయని, అయితే గత 3 రోజులుగా ఆ సంఖ్య 4000కు చేరిందన్నారు. మయన్మార్లో ప్రజాస్వామ్య అనుకూల సాయుధ తిరుగుబాటు సంస్థలు కొన్నాళ్ల క్రితం ఉమ్మడి పోరు మొదలుపెట్టాయి. ఈ దాడుల్లో త్రీ బ్రదర్హుడ్ అలయన్స్ కీలక పాత్ర పోషిస్తోంది. ఇందులో మయన్మార్ జాతీయ ప్రజాస్వామ్య కూటమి సైన్యం, టాంగ్ జాతీయ విమోచన సైన్యం, అరాకన్ ఆర్మీ భాగస్వామ్య పక్షాలుగా ఉన్నాయి. దేశంలో అత్యంత శక్తివంతమైన సాయుధ తిరుగుబాటు సంస్థలుగా వీటికి పేరుంది. అంతర్యుద్ధంలో ఇప్పటి వరకు 1,00,000 మంది వరకు థాయికి పారిపోయారంట. ఈ విధ్వంసం ఎప్పటికి ఆగుతుందో, అక్కడ ప్రజాస్వామ్యం ఎప్పుడు నెలకొల్పబడుతుందో చూడాలి మరి.